నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రానికి 10 ఏళ్ల తర్వాత chandrababu naidu ఘనంగా వాళ్ళ రాష్ట్రానికి మళ్ళీ అక్కడ ఏపీలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ రాష్ట్రానికి రావడం చూస్తా ఉన్నాం. అయితే ఇక్కడ నిన్న సాయంత్రం బేగంపేటకు సంబంధించి నిన్న ఘన స్వాగతంగా పార్టీ టీడీపీ శ్రేణులు అయితేనేమి వీళ్ళందరూ కూడా వెళ్ళి చంద్రబాబు నాయుడికి ఘన స్వాగతం పలకరించారు. సో ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మనం భారీ కటౌట్లతో చంద్రబాబు నాయుడుకి సంబంధించిన ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో భారీ ఎత్తున కటౌట్లతోని పార్టీ శ్రేణులకు సంబంధించి టీడీపీ నేతలకు సంబంధించి వారి ఫోటోలు అన్ని కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇది ఇక్కడ ఏదైతే బేగంపేటకి సంబంధించి ఇక్కడ నుంచి దాదాపు chandrababu naidu ఇంటి వరకు కావచ్చు, లేకపోతే పార్టీ ఆఫీసు వరకు కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్ మొత్తం కూడా పసుపుమయం అయిపోయిందని చెప్పొచ్చు. నిన్న ఏదైతే chandrababu naidu ఇక్కడికి రావడంతో నిన్న టీడీపీ నేతలు సంబరాలు చేసుకున్నారు, ఇదంతా మనం చూసినాం. కానీ ఇక్కడ క్లియర్ కట్గా ఒక అంశాన్ని మనం మాట్లాడుకోవాలంటే ఇక్కడ chandrababu naidu ఇక్కడ తెలంగాణకి రావడానికి ఇది ముఖ్యమా, లేకపోతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నిరుద్యోగులు పడుతున్నటువంటి అంశాలు ముఖ్యమా అని చెప్పి కూడా నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం నా బ్యాక్గ్రౌండ్లో కూడా చూడొచ్చు, భారీ ఎత్తున ఇక్కడ కటౌట్లు పెట్టడము, అదేవిధంగా ఫ్లెక్సీలు పెట్టడము, జెండాలు పెట్టడము, పసుమయం చేయడము అనేది ఇలా నిరుద్యోగ యువత కూడా ఖండిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇదే ముఖ్యమంత్రి revanth reddy గారి ఇంటి చుట్టూ కానీ లేకపోతే కార్యాలయం చుట్టూ కానీ అనేక సార్లు తిరిగి అర్జీలు పెట్టుకున్న ఇలా మాకు సమస్యలు రావట్లేదు, సమస్యలు నెరవేర్చట్లేదు, ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఇస్తానటువంటి హామీల పైన మేము ఎన్నో ధర్నాలు చేస్తా ఉన్నాం, నిరసనలు చేస్తా ఉన్నాము, అయినా కూడా ప్రభుత్వం మా పట్ల స్పందించట్లేదు. కానీ నిన్న వచ్చినటువంటి చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి మన revanth reddy గారి పాత్ర కూడా ఉంది.